Hi friends, welcome to my channel vilage LO me Lakshmi. ఈ రోజు కూడా Meesho unboxing and review వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ప్లీజ్ ఫ్రెండ్స్, మీరు వీడియోని లైక్ చేయండి. మీరు వీడియో లైక్ చేయడం వల్ల వీడియో అందరికీ రీచ్ అవుతుంది. ఈ రోజు కూడా వెడ్డింగ్ కలెక్షన్ తో మీ ముందుకైతే వచ్చేసాను. నేను తీసుకున్న కలెక్షన్ ని ఈ రోజు మీతో నేను షేర్ చేసుకోబోతున్నాను. ఇప్పుడైతే నేను వీటిని అన్బాక్సింగ్ చేసి చూపించేస్తాను. మీకు ఫస్ట్ ఒకదాన్ని అయితే అన్బాక్సింగ్ చేస్తున్నాను. మన ఛానల్లో ఇలా వెడ్డింగ్ కలెక్షన్ కి సంబంధించి చాలా వీడియోస్ అయితే పెట్టాను. ఇప్పుడు నేను మీషోలో తీసుకున్నది చోకర్ అన్నమాట. చాలా సింపుల్ గా ఉంది. ఇప్పుడు దీన్ని ఓపెన్ చేసి మీకైతే చూపిస్తాను. ఇదైతే చాలా సింపుల్ గా ఉంది. దీన్ని చూసుకుంటే మనకి మిడిల్ లో వచ్చేసి ఒక పెద్ద బీడ్ అయితే పింక్ కలర్ లో ఇచ్చారనమాట. దాని చుట్టూ ఒక రౌండ్ షేప్ లో మనకి వైట్ స్టోన్స్ అయితే ఇచ్చేసారు. అలాగే దాని కింద మనకి పింక్ స్టోన్, అలాగే గ్రీన్ కలర్ స్టోన్ అయితే ఇచ్చేసారనమాట. అలాగే దీని ఫినిషింగ్ చూసుకుంటే మనకి వైట్ కలర్ లో పెద్ద బీడ్స్ అయితే ఇచ్చేసారు. అలాగే ఈ నెక్ చైన్ కి మనం బ్యాక్ సైడ్ చూసుకుంటే గోల్డ్ కలర్ లో మనకి ఇలా చైన్ లాగా అయితే ఇచ్చేసారు. అలాగే బ్యాక్ సైడ్ మనకి హుక్స్ కూడా అయితే ఇచ్చేసారు. ఇది అడ్జస్ట్ చేసుకోవడానికి ఏమీ లేదు, మనకి కరెక్ట్ గా నేనైతే పెట్టుకుని అయితే చూపిస్తాను. ఇది కరెక్ట్ గా ఏంటంటే మనకి మెడకలా పట్టేసినట్టయితే ఉంది. ఇది పిల్లలకైతే చాలా బాగుంటుంది నాకు తెలిసి. మనకైతే మనకి గొంతుకు పట్టేసినట్టయితే ఉంది. మీకు బ్యాక్ కెమెరా నుంచి అయితే చూపించేశాను కదా, ఇప్పుడు ఫ్రంట్ కెమెరా నుంచి అయితే చూపిస్తున్నాను. దీని క్వాలిటీ అనేది బాగానే ఉంది. బట్ ఇది ఏంటంటే మనకి ఇది త్వరగా కలర్ పోయే అవకాశం అయితే ఉంది అని అనిపిస్తుంది నాకైతే. దీన్ని వచ్చేసి దీని కాస్ట్ వచ్చేసి మీషోలో నేను వన్ ఫిఫ్టీ రూపీస్ కి అయితే పర్చేస్ చేశాను. మనకి వన్ ఫిఫ్టీ రూపీస్ కి మనకి ఇయర్ రింగ్స్ కూడా రావు. అలాంటిది మనకి ఇలా చిన్న చాకర్ వచ్చింది అనమాట. ఇది పిల్లలకైతే చాలా బాగుంటుంది, పెద్దవాళ్ళు కూడా పెట్టుకోవచ్చు. పిల్లలకైతే చాలా సింపుల్ గా నైస్ గా ఉంటుంది. దీని రేటింగ్ వచ్చేసి ఫైవ్ టు ఫోర్ రేటింగ్ అయితే ఇస్తాను. ఎందుకంటే కాస్ట్ అనేది తక్కువే ఉంది, క్వాలిటీ అంత బాగోలేదు అనిపించింది మనకి. ఇది అనేది ఆ త్వరగా మనకి కలర్ పోయే అవకాశం అయితే ఉంది. దాని గురించి వచ్చేసి నేను ఫోర్ ఫోర్ స్టార్ రేటింగ్ అయితే ఇచ్చాను. క్వాలిటీ పరంగా అయితే ఇది చాలా బాగుంది. దీన్ని అయితే ఒకసారి నెక్ పెట్టుకుని అయితే చూపిస్తాను. చూసారు కదా ఫ్రెండ్స్, నెక్ సెట్ అయితే నేను పెట్టుకున్నాను. ఈ చాకర్ వచ్చేసి చాలా సింపుల్ గా ఉంది. చెప్పాను కదా, ఇదైతే కొంచెం మనకి వెనకాల చైన్ అనేది చాలా చిన్నది ఇచ్చారనమాట. ఇది మన పెద్దవాళ్ళ కన్నా పిల్లలకైతే కరెక్ట్ గా సెట్ అవుతుంది. ఆ ఇదైతే ఓవరాల్ గా వచ్చేసి చాలా సింపుల్ గా ఉంది. నెక్స్ట్ వచ్చేసి మీకు ఇంకొక సెట్ అయితే చూపించేస్తాను. ఈ సెట్ వచ్చేసి చాలా తక్కువ కాస్ట్ లో వచ్చింది కదా అని పర్చేస్ చేశాను. అసలు ఎలా ఉంటుందో చూద్దామని చెప్పేసి. నాకు తెలిసి దీన్ని నాకు రివ్యూ కూడా చేయాలని అనిపించలేదు, అంత వరస్ట్ గా ఉందన్నమాట. ఎందుకు నేను అంతలా అంటున్నానంటే మీకు ఓపెన్ చేసి ఒకసారి రియల్ గా అయితే చూపించేస్తాను. అసలు దీని క్వాలిటీ కానీ అసలు ఫినిషింగ్ కానీ అసలు అస్సలు బాగాలేదు. నిజంగా ఇలాంటివి మీరు తీసుకోవద్దు. నేను ఇది రివ్యూ చేయడానికి కారణం, ఈ వీడియో చేయడానికి కారణం కూడా ఇదే.
ఎందుకంటే ఇలాంటి వాటిని తీసుకుని మీరు అస్సలు మోసపోవద్దు. నిజంగా చాలా వరస్ట్ గా ఉంది. అసలు మనం ఇలాంటి వాటిని తీసుకుని వేసుకుని వెళ్ళే కన్నా ఎక్కడికైనా ఇలాంటి ఏమీ వేసుకోకుండా వెళ్తే చాలా బాగుంటుంది. నాకు అలా అనిపించింది. ఇంత వరస్ట్ జ్యువెలరీ అయితే అస్సలు చూడలేదు. మీషోలో నేను ఎన్ని ఐటమ్స్ పర్చేస్ చేశాను కానీ ఇంత వేస్ట్ జ్యువెలరీ అయితే అస్సలు చూడలేదు. ఈ సెట్ మనకి త్రీ పీసెస్ సెట్ అయితే వచ్చింది. లాంగ్ హారం, షార్ట్ హారం, అలాగే ఇయర్ రింగ్స్ కూడా వచ్చేసాయి. అలాగే ఈ జ్యువెలరీ మీకు కలర్ చూస్తేనే మీకు చాలా వరకు అర్థమైపోయి ఉంటుంది. మీకు కలర్ వేరియేషన్ కూడా నేను చూపిస్తాను. అసలు ఇయర్ రింగ్స్ చూసారా ఎలా ఉన్నాయో, అస్సలు బాగోలేదన్నమాట. ఇవైతే అస్సలు తీసుకోకండి. ఇలాంటివి తీసుకుని మీ మనీ కూడా వేస్ట్ చేసుకోకండి. మీకు గోల్డ్ కలర్ వేరియేషన్ చూపిస్తానన్నాను కదా, నేను తీసుకున్న చాకర్ కి నేను ఇప్పుడు తీసుకున్న సెట్ కి చూడండి, రెండు పక్క పక్క పెట్టి చూస్తే మనకి ఆ చాకర్ అనేది కలర్ అనేది మనకి గోల్డ్ ఫినిషింగ్ లాగా అయితే కనిపిస్తుంది. మనకి ఈ సెట్ వచ్చేసి చూసారు కదా, మనకి రెడ్డిష్ లో ఉంది. ఫుల్ ఎల్లో ఎల్లో రెడ్డిష్ లో అయితే కనిపిస్తుంది అనమాట. అది మనం ఇంకొక సెట్ అయితే తీసుకున్నాం కదా, ఇదైతే అస్స నిజంగా చెప్తున్నాను, ఇదైతే అస్సలు బాగోలేదు. ఏదైనా మనకి కాస్ట్ బట్టే ఉంటుంది. అసలు ఇది మనకి గోల్డ్ లా కూడా కనిపించట్లేదు, అసలు కలర్ కూడా రెడ్ కలర్ లో కనిపిస్తుంది. అలాగే మనకి ఇది చూసారు కదా, ఇది మనకి హారం మెలికలు తిరిగిపోతుంది అనమాట, చుట్టుపడిపోతుంది. అస్సలు అస్సలు నీట్ గా లేదు. చూడండి, నేను చూపించేటప్పుడే మీకు ఇది అనేది తెగిపోయింది. నేను ఇది మెలికలు పడింది కదా అని తీస్తుంటే మనకి దీనికి ఇచ్చిన థ్రెడ్ అయితే మనకి తెగిపోయింది అనమాట. ఇదైతే అసలు వరస్ట్ అని చెప్పొచ్చు, అసలు బాగోలేదు. మనకు వేసుకున్నా కూడా పెద్ద బాగోదన్నమాట. అందుకని నేను వేసుకుని అయితే చూపించట్లేదు. ఇదైతే వేస్ట్. ఇవి ఇలాంటివి అసలు తీసుకోకండి. మనకి సిక్స్ హండ్రెడ్ సెవెన్ హండ్రెడ్ ఆ రేంజ్ లో తీసుకుంటే మనకి సెట్స్ అనేవి చాలా బాగుంటాయి. ఇదైతే అంతగా బాగోలేదు. ఇవైతే అస్సలు రికమెండ్ చేయను, ఇలాంటివి అస్సలు తీసుకోకండి, మనకి మనీ అనేది వేస్ట్ అవుతుంది. అలాగే ఇది వచ్చేసి బాగానే ఉంది, కానీ మనకి ఆ ఈ కలర్ అనేది మనకి మనకి ఇవి త్వరగా షేడ్ అయిపోయే అవకాశం ఉంది. దాన్ని బట్టి మీకు నచ్చితే తీసుకోండి. ఈ రెండు ఐటమ్స్ కూడా నేనైతే హండ్రెడ్ పర్సెంట్ రికమెండ్ అయితే చేయను. మనకి క్వాలిటీ పరంగా మనకైతే అస్సలు బాగోలేదు. మీకు నచ్చింది మాకు కావాలి అనుకుంటే మీరైతే తప్పకుండా తీసుకోండి. వీటి కోడ్స్ అండ్ లింక్స్ నేను డిస్క్రిప్షన్ లో అయితే ఇస్తాను, మీరైతే చెక్ చేసుకోండి. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ రోజు వీడియో ఇదే. అవి ఈ వీడియో మీ అందరికీ యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. నేనైతే ఆనెస్ట్ రివ్యూ అనేది ఇస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Thank you for watching.